సో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం కానివ్వండి, ఉచిత బస్ కానివ్వండి, ఇలా ఎన్నో పథకాలు అయితే ప్రారంభమయ్యాయి. సో ఇప్పుడు చూసుకుంటే కనుక తిరుపతిలో అన్ని సౌకర్యాలతో బస్ స్టేషన్ నిర్మించాలని చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చారని చెప్పొచ్చు. అలాంటిది మొన్న సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనే కార్యక్రమం కూడా చేపట్టారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక తిరుపతిలో అన్ని సౌకర్యాలతో బస్ స్టేషన్ నిర్మించాలని చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. ఏమంటారు మేడం?
అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి అంటేనే అసలు ఒక పులకరింత జనాలకి.
అవును.
అలాంటిది వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి స్వామిని దర్శించుకోవటానికి వస్తారు. వచ్చాక భక్తులు ఇబ్బందులు పడకూడదు. పడకూడదంటే ఏం చేయాలి? సౌకర్యాలన్నీ కూడా మెరుగ్గా ఉండాలి. ముఖ్యంగా రవాణా సౌకర్యాలు. రవాణా సౌకర్యాలు మెరుగ్గా ఉండాలంటే మీకు గుర్తుండే ఉంటుంది, విజయవాడలో మొట్టమొదటి బస్ స్టేషను ఎన్టీ రామారావు గారి హయాంలో నిర్మించారు. అంత విశాలంగా, చాలా పెద్దది.
అవును.
అసలు అంతకుముందు ఎంత ఘోరంగా, అసలు కాంగ్రెస్ హయాంలో మీకు అసలు ఎక్కడ అభివృద్ధి కనిపించదు మీకు. వాళ్ళు కొన్ని మంచి పనులు చేశారు, అది వేరు. కానీ అసలు బస్ స్టాండ్లు అవి చాలా ఘోరంగా ఉండేవి. ఇక్కడ కూడా మీకు ఇప్పుడు హైదరాబాద్ కూడా అంతే కదా.
అవును.
అసలు మనం వెళ్ళాలంటే వర్షం వస్తే అంతా బురద, ఇవంతా ఎక్కడ పడితే అక్కడ చాలా ఘోరంగా ఉండేది. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇక్కడ మారింది. అదేవిధంగా ఇప్పుడు తిరుమలలో రద్దీ దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేశారు. ఏం చేశారు? నిన్న అమరావతిలో క్యాంప్ ఆఫీస్లో వీళ్ళెవరు సరుకు రవాణా నిర్వహణ సంస్థ ఉంటుంది కదా, వాళ్ళు, తర్వాత ఏపీఎస్ఆర్టీసీ, వీళ్ళిద్దరూ అంటే దీనికి సంబంధించిన అధికారులతో ఆయన ఒక ఒక మీటింగ్ నిర్వహించారు. ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే పదమూడు ఎకరాల్లో తిరుపతిలో బస్ బే ఒకటి ఏర్పాటు చేయమని కోరారు. అంటే అక్కడ ఏమేమి ఉండాలి మీకు? మొత్తం నూట యాభై బస్సులు ఒకేసారి వచ్చి వెళ్ళడానికి అవకాశం ఉండాలి. తర్వాత హెలీప్యాడ్ ఉండాలి, రోప్ వే ఉండాలి, మల్టీప్లెక్స్లు ఉండాలి, తర్వాత మాల్స్ ఉండాలి, మొత్తం అన్ని సౌకర్యాలు అక్కడ ఉండాలి.
Okay.
At the same time రెండు మార్గాలు ఉండాలి, రెండేసి మార్గాలు వచ్చి వెళ్ళటానికి బస్సులు. అంటే ఒకేసారి ఒక మార్గమే అయితే కష్టం కదా, రావడానికి రెండు మార్గాలు, వెళ్ళడానికి రెండు మార్గాలు, అట్లా పెట్టమన్నారు. నాలుగు పెట్టినా కూడా తప్పులే, ఎందుకంటే మీకు రద్దీ దృష్టి ఎట్లా ఉంటుందంటే ఒకేసారి రాకపోకలంటే టైం వేస్ట్ అవుతుంది.
అవును.
సో మీకు ఎప్పుడు కూడా టైం కన్జంప్షన్ చాలా ముఖ్యం కాబట్టి ఆ రకంగా చెప్పారు. అదే కాకుండా ఆయన ఏమన్నారంటే పదమూడు ఎకరాలు అక్కడ కేటాయిస్తున్నారు. సో ఇది చిన్న విషయం కాదు, ఒకేసారి ఒక రోజులో లక్ష మంది వచ్చి వెళ్ళడానికి వీలుగా.
అంటే ఎంత ఈజీ అవుతుంది కదండి.
అవును అవును.
ఇప్పుడు మనం అందరూ మీకు కార్లలో వచ్చారు, అందరూ మీకు విమానాల్లో వచ్చారు.
ఉమ్. అవును.
కాకపోతే ఏంటంటే బస్సులు అనేది ఈ రకంగా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇంకోటి అన్ని ఎలక్ట్రిక్ బస్సులే పెడతారు ఇంకా, అంటే సాధ్యమైనంత మట్టుకు ఇంకా ఎలక్ట్రిక్ బస్సులే ఉంటాయి ఏపీలో.
ఉహు, ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
సో వాటికి రీఛార్జింగ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయమన్నారు.
ఉహు, ఉమ్.
అంటే చూడండి, మనకి ఎప్పుడూ కూడా మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే చెప్తాం మనం. ఒక మీరు ఇప్పుడు ఓన్లీ బస్ స్టాండ్ అని పెట్టారనుకోండి, ఉత్త బస్ స్టాండ్ పెడితే ఏముంటుంది అక్కడ?
ఉమ్. అవును
సౌకర్యాలు అనేవి ఉండాలి.
అవును.
అంటే ప్రజలు వచ్చి వెళ్ళటానికి అనువుగా, వచ్చాక వాళ్ళు గంట ఉండాల్సి రావచ్చు. సో వెంటనే మనకి ఇంకొకటి కావాలి.
ఉమ్, ఉమ్.
మీకు విజయవాడని ఎందుకు చెప్పానంటే బాత్రూమ్స్ ఫెసిలిటీ ఉండేది కాదు నా చిన్నప్పుడు.
ఉమ్. ఓకే.
అదొక పెద్ద సమస్య, ఆడవాళ్ళకి ఎంత అవస్థ ఆలోచించండి మీరు.
అవును.
సో మీకు అంత పెద్ద ఏమంటారు కాంప్లెక్స్ కట్టించడమే కాకుండా ఆర్టీసీ బస్ స్టాండు, అప్పుడు బాత్రూమ్స్ అనేవి చాలా బాగుండేవి.
ఉమ్. ఉమ్, ఉమ్,
ఫస్ట్ మనకి లేనిది అదే.
ఉమ్.
అందరూ కూడా అమెరికా వెళ్ళినప్పుడు కొత్తలో వచ్చి, అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు అందరికీ తెలుసు అన్ని మోటెల్స్ ఉంటాయి అక్కడ, ఎక్కడ పడితే అక్కడ మనకి బాత్రూమ్స్ ఉంటాయి, అందరూ ఆనందపడిపోయేవాళ్ళు. అంటే మనిషికి బేసిక్ నీడ్ అది బాత్రూమ్ అనేది.
ఉమ్, ఉమ్.
మనం ఎక్కడికైనా వెళ్తే ఆ విషయంలో మాత్రం మనం ఆశ్చర్యపోవాలి.
అవును.
కేరళ వాళ్ళు ఈ విషయంలో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, we have to appreciate Kerala అని.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి చాలా శుభ్రం ఎక్కువ.
ఉమ్.
ఎంత శుభ్రం అంటే మా నాన్నగారితో ఆయన కలీగ్ ఛాలెంజ్ చేశారు నా చిన్నప్పుడు.
ఉమ్.
మేము కొచ్చిన్లో ఉంటే కొచ్చిన్లో ఆయన అన్నారనమాట, Sharma I can challenge you, you you show me one person who's going outside అని.
ఉమ్. um. um.
ఎవరు అక్కడ బాత్రూమ్కి బయటకు వెళ్ళరు.
ఓకే. ఉహు.
వాళ్ళకి ఇంకో సంగతి ఏంటంటే, మీరు మలయాళీస్ కట్టే కట్టడాలు కనుక చూసారంటే సాధారణంగా మీకు మెడ్రాస్లో కూడా వాళ్ళ కన్స్ట్రక్షన్ చూసారంటే మీకు గేటెడ్ అంటే గేటెడ్ కాదు, పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఫ్లాట్స్ అన్నమాట.
ఉమ్.
వాళ్ళు ఒక బాత్రూమ్ ఎక్స్ట్రా కడతారు. ఇప్పుడు మీరు మూడు బాత్రూమ్లు, నాలుగు బాత్రూమ్లు, ఇప్పుడు ఐదు బాత్రూమ్లు, ఇప్పుడు వచ్చింది కాన్సెప్ట్.
ఉహు. ఉమ్.
బట్ యాభై ఏళ్ల క్రితం కూడా అది ఉంది, ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది పని మనిషికి.
ఓకే. ఒకటి ఇప్పుడు ఎక్స్ట్రా. అచ్చా అచ్చా, ఓకే. ఉమ్.
నేను అనేది వాళ్ళ ఆ విషయంలో they will not compromise.
ఉమ్, ఉమ్.
అంటే ఇది అసందర్భం కాదు, మనకి చాలా అవసరమైన ఇది అన్నమాట.
ఉమ్. అవును.
అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా హెలిప్యాడ్ కూడా చెప్పారు. హెలిప్యాడ్ ఎందుకు చెప్పారు?
ఉమ్.
ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినా, ఇప్పుడు ఏ ప్రధానమంత్రి గారో ఇంకెవరో ఇంకెవరో ముఖ్యమంత్రులే రావచ్చు, లేకపోతే ఎవరైనా హెలిప్యాడ్ అనేది చాలా అవసరం.
ఉమ్.
రోప్ వే కూడా చాలా మంచి ఆలోచన,
ఇంకొకటి తిరుమల తిరుపతి కంటే రద్దీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పక్కర్లేదు.
సో వాళ్ళకి ఈజీగా ఉంటుందని ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా వస్తున్నాయి.
ఇప్పుడు భక్తు అదే అంటున్నా.
ఉమ్.
ఇప్పుడు ఉన్నది అంటే ఇప్పుడు ఉంది ఒక బస్ స్టాండ్, కానీ సరిపోట్ల. రోజు రోజుకి స్వామిని దర్శించుకునే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది కాబట్టి ఆయన విజన్ ఇది. అంటే అదే కావాలండి. ఇప్పుడు మీరు అన్నట్టుగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. తర్వాత ప్రతిరోజు ఏం చేయాలి ప్రజలకి, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ఒక తపనలో భాగంగా ఇది పుట్టిందనమాట. మంచిదే కదా. అంటే ఇలాగా ఇంకా ఎక్కడెక్కడ ఏమేం చేయాలి చాలా అవసరం అండి. ఈవెన్ స్కూల్స్లో కూడా బాత్రూమ్స్ ఉన్నాయా లేదా ఆడపిల్లలకి ఎస్పెషల్లీ చాలా అవసరం.
అవును.
తర్వాత స్కూల్స్లో ఆడపిల్లలకి బాత్రూమ్స్తో పాటు ఈ ప్యాడ్స్ అనేవి కూడా ఉంచాలి.
శానిటరీ. అవును.
అవన్నీ కూడా అంటే ఇవన్నీ ఒకప్పుడు ఇవి మాట్లాడడానికే మాలాంటి వాళ్ళని చాలా ఇబ్బంది పడేవాళ్ళం, అంటే మన బ్రాటప్ అట్లాగా. ఇప్పుడు అలా కాదు, have to open up, awareness చాలా అవసరం.
Awareness
అందుకని ఇవన్నీ మాట్లాడుకోవటం అంటే ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంటే yes it is also needed.
Correct.
అందుకని మన సందర్భం వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడుకోవాలంటే ఏదైనా చెప్పాలి. అండ్ ఎందుకంటే ఒకళ్ళు విన్నా కూడా మంచిదే కదా. ఇప్పుడు మన వీడియోస్ లక్ష మంది వినక్కర్లా, ఒక పది మంది విని ఒక్కళ్ళు కొంచెం వాళ్ళు స్పందించినా మనకి చాలు.
అవును.
అది మనం ఆలోచించాలి ఎప్పుడు. కాబట్టి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటో మనం చూస్తున్నాము. ఇంకా ఇలాంటి అభివృద్ధి పనులు చాలా చేయాలి. ఇంకా అంటే ఇంకా ఎక్కడెక్కడ ఇప్పుడు not only Tirupati, ఇంకా మనకి విజయవాడ ఉంది. విజయవాడ ఇప్పటికే డెవలప్ అయింది, ఇంకా ఏదైనా అవసరం ఉంటుందా? కాళహస్తి అంటే మనకి సంబంధించిన గుళ్ళు, పెద్ద పెద్ద గుళ్ళు, ఈవెన్ సింహాచలం అంటే అక్కడ ఇంకా ఏమైనా చెయ్యాలా డెవలప్మెంట్స్, ఇవన్నీ కూడా దృష్టి పెడితే బాగుంటుంది.
Okay okay madam, thank you.
Thank you.